Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు దేవుని వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని అతనితో అనగా, ఆమెన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, ఆ, ఇక్కడ మనం చూసినట్లయితే గిద్యోనుకు దేవుని దూత ప్రత్యక్షమై ఆయన భయముతోను వణుకుతోను గానుగ చాటున దాక్కొని గోధుమలను ఆ, జల్లించుచుండగా, దుల్లగొట్టుచుండగా, ఆ, అంటే అప్పటికి ఆ, వారుంటున్న ఏరియా కరువుతో నిండిపోయింది. ఇంకా మోయాబీలు మిద్యానీల ఒక ఆ, తాకిడి చేత వారు చాలా కరువులోను లేమిలోను జీవిస్తూ ఉన్నారు. ప్రాణభయంతోనూ దాక్కొని కొండలను లోయలను ఆశ్రయదుర్గముగా వారికి చేసుకొని జీవిస్తూ ఉన్న టైంలో యెహోవా దూత అతనితో ప్రత్యక్షమై అంటుంది, ఆ, పరాక్రమము గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని. అవును, ఈరోజు నీకు కలిగిన శ్రమను బట్టి, ఉపద్రవములను బట్టి, కలవరమును బట్టి నువ్వు కూడా కృంగిపోయి, దేవా నా జీవితం ఎప్పుడు బాగవుతుంది, ఇంకా ఇది ఇంతేనేమో అని భయముతో వణుకుతో ఆ, నీలో నువ్వు కృంగిపోతా జీవితంలో ముందుకు వెళ్ళలేక ఆగిపోయిన స్థితిలో ఉన్నావేమో. అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, నేను నీకు తోడుగా ఉంటు నేను నీకు తోడుగా ఉన్నాను. నీకు కలిగిన శ్రమలో నుండి, నీకు కలిగిన లేమిలో నుండి, నీకు కలిగిన పోరాటములో నుండి నేను నిన్ను విడిపించుటకు నీకు తోడుగా ఉన్నాను. నేను నీకు సహాయం చేస్తాను. నేను నీకు అండగా ఉండి విజయమును క్షేమస్థితిని నీకు కలగజేస్తాను. కాబట్టి ఎదురవుతున్న ఏ పరిస్థితిని కానీ దేన్ని కానీ లక్ష్య పెట్టక, దాన్ని బట్టి కృంగిపోక, నీకు తోడుగా ఉన్న దేవుణ్ణి నువ్వు ఆధారంగా చేసుకొని, నీకున్న శ్రమ ఎంత పెద్దదైనా సరే నీకు తోడుగా ఉన్న దేవుడు దాన్ని విడిపించగల సమర్థుడని, నీకున్న సమస్య కంటే శ్రమ కంటే ఆయన గొప్పవాడని నువ్వు నమ్మగలిగితే విజయమును క్షేమమును దయచేయగల ప్రభు గిద్యోనుకు తోడుగా ఉండి విజయమును అనుగ్రహించిన అదే దేవుడు నీకు విజయమును దయచేయబోతున్నాడు. I mean, praise Lord. God bless you all.